రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తే ఊరుకునేది లేదని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే బాధ్యత ప్రతి పౌరునిపై ఉందని రాజన్న సిరిసిల్ల జిల్లా అంబేద్కర్ యువజన సంఘం ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ బస్టాండ్ ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలను గ్రామ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి దళిత సంఘం నాయకులు, మండలంలోని వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అంజయ్య, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్ఎంపీల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా పోలీస్ కానిస్టేబుళ్లు, మహిళలు, యువకులు రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా కమలాకర్ మాట్లాడుతూ దేశంలో అన్ని వర్గాల ప్రజలను ఒక తాటిపైకి తేవడమే అంబేద్కర్ యొక్క ఆలోచన, ఆశయమని, దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం ఏర్పడక ముందు డిగ్రీలు అగ్రవర్ణాల వారికే ఓటు హక్కు ఉండేదని, దానిని దేశంలో ప్రతి పౌరునికి ఓటు హక్కు ఉండాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఓటు హక్కు పౌర హక్కుల్లో పొందుపరిచారని, ప్రతి పౌరుడు కొన్ని హక్కులను కలిగి ఉండాలనే ఉద్దేశంతో హక్కులను పొందుపరిచిన ఘనత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే అన్నారు. ఏప్రిల్ మాసం సంవత్సరంలో ఒక గొప్ప మాసమని అన్నారు. ఈ సందర్భంగా single window chairman Tippani Srinivas, Venkateswarlu మాట్లాడుతూ ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా అతిపెద్ద రాజ్యాంగాన్ని తెచ్చిపెట్టిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దే అని, అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా చేగువేరా యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన పోలీస్ సిబ్బందిని సీఐ వెంకటేశ్వర్లు అభినందించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, అధికారులు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై పూలే. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో దళిత సంఘాలు మరియు గ్రామ పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మహిళా సోదరిమణులు, మరి యూత్ అధ్యక్షులు, యూత్ ఆర్గనైజేషన్, అదేవిధంగా మరి ఇక్కడ జరుగుతున్న నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే మరి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా ఈరోజు ఆయనను కొనియాడిందే మన జీవితంలో అని చెప్పేసి చెప్పక తప్పదు. అదేవిధంగా చూసినట్టయితే ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగ ఫలాలు మరి కొందరే అనుభవిస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్న వ్యక్తులు ఈరోజు అగ్రవర్ణానికి కూడా ఈరోజు పది శాతము రిజర్వేషన్ కల్పించబడ్డది. కాబట్టి ఒకటే అంటా ఉన్నాం, మరి భారతదేశంలో రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి మరి వస్తే మాత్రం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణాలు ఊరుకోరని చెప్పేసి మనం చేస్తా ఉన్నాము. అదేవిధంగా చూసినట్టయితే ఏప్రిల్ మాసం అనేది చాలా గొప్ప మాసం. ఎందుకోసం అంటే దొడ్డి కుమరయ్య గారి జయంతి, అదేవిధంగా బాబు జగ్జీవన్ గారి జయంతి, అదే విధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి. ఆఖరకు ఈ నెలలో పద్నాలుగు తారీఖు నాడు కూడా మన వారిని కొనియాడింది. వీరందరినీ కొనియాడితేనే మనకు హక్కులు ఉంటాయి. మరి ఓటు హక్కు నుంచి మొదలైతే ఆస్తి హక్కు, ఆర్థిక హక్కు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మరి మనకు చెల్లుబాటు అయినాయి. ఆనాడు ఎవరైతే డిగ్రీ చదివిండ్రో, ఎవరైతే ఆస్తి పరులురో, ఎవరైతే మరి వారికే ఓటు హక్కు అని చెప్పేసి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఆనాడు చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారు ఏం చెప్పిండంటే భారతదేశ పౌరులు అయితే ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్క ఆస్తి హక్కు, ఓటు హక్కు, ప్రతి హక్కులు ఉంటాయని చెప్పేసి ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా మరి రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకోసం అంటే మరి అంతర్గతంగా రాజ్యాంగాన్ని తీసివేస్తూ మరి కొన్నింటిని మరి అక్కడ చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. గ్రహించాలి మనమందరం కూడా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు, అగ్రవర్ణ పేదలు కూడా మరి ఈరోజు మనము రిజర్వేషన్ అనుభవిస్తా ఉన్నాం. అది లేకపోతే మనం ఇక్కడ లేమని చెప్పేసి మరి అడుగుతా ఉన్నాం. ఒకటే అంటా ఉన్నాం, మరి రాజ్యాంగాన్ని కాపాడకపోతే మన న్యాయ వ్యవస్థలో మన వ్యవస్థ మనం నిర్వీర్యమైపోతాం. కాబట్టి ఒకటే అడుగుతా ఉన్నాం, ఒకటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తే, కొలాబ్ చేస్తే మేము మూకమని చెప్పేసి హెచ్చరిస్తూ ఇక్కడ వచ్చినటువంటి మహిళా సోదరుమణులు, గౌరవ సిఐ గారు, ఎస్ఐ గారు, వివిధ సంఘాలు, దళిత సంఘాలు, యువజన సంఘాలు, మరి ప్రెస్ మిత్ర ప్రెస్ మిత్రులకు, ప్రెస్ మరి రైటర్లకు అందరు కూడా మరి ప్రత్యేక జయములు తెలుపుతూ మరి ఇక్కడ పండగ సందర్భంగా కేక్ డొనేషన్ చేసిన వాళ్లకు, రక్తదానం చేసిన వాళ్లకు అందరికి కూడా మరి ఇక్కడ ప్రత్యేక జయములతో ఏమైనా తప్పులు ఉంటే కూడా క్షమించాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా జై భీమ్, జై పుల్లే.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చందుర్తి మండలంలో మరి స్థానిక నాయకులు అందరి ప్రజల మమేకంతో ఈరోజు ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మరి తెలుసు, చాలా మందికి తెలుసు, మహనీయుడు, న్యాయకోవిధులు, మరి భారత రాజ్యాంగ నిర్మాత యొక్క ఈ యొక్క అతని కృషి ఫలితమే ఆ రోజు రచించి రచించినటువంటి రాజ్యాంగం అనుసారంగా ఈ రోజు మనం ఇంత ఫ్రీగా ఉండగలుగుతున్నామంటే మరి అతని యొక్క సేవలు, అతని కష్ట కష్టార్జితానం మన ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. మరి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టి చాలా కష్టాలను ఓర్చుకొని మరి ఎంతో కష్టపడి బారిస్టర్ కోర్సు చదివి, అదేవిధంగా ఈ యొక్క అసమానతలను, సమానత్వము, సౌభ్రాతృత్వము, ఈ యొక్క అసమానత రూపు రూపు మాపి మరి ఈరోజు ఒక స్వేచ్ఛాయుత వాతావరణాన్ని నెలకొల్పాలంటే అతని యొక్క ఘనత, మరి ఆ ఘనత కూడా అంబేద్కర్ దక్కుతుందని మరొకసారి చెప్తున్నాను. ఈ ఈ విధంగా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకున్నందుకు, అదేవిధంగా ఆర్గనైజింగ్ కమిటీకి అందరూ కూడా మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.